చందుర్తి మండల కేంద్రంలోని బస్టాండ్ ఆవరణలో తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులు, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర మాజీ ముఖ్యమంత్రి నందమూరి తారక రామారావు జయంతి వేడుకలను లింగంపల్లి వెంకటేష్ ఆధ్వర్యంలో ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా వెంకటేష్ మాట్లాడుతూ స్వర్గీయ ఎన్టీఆర్ తెలుగుదేశం పార్టీని స్థాపించి బడుగు బలహీన వర్గాలకు అనేక సంక్షేమ పథకాలు అమలు చేశారన్నారు. ఆయన సేవలను కొనియాడుతూ భవిష్యత్తులను తెలుగుదేశం పార్టీ బడుగు బలహీన వర్గాలకు అండగా ఉంటుందని, ఆయన చూపిన మార్గాన్ని కొనియాడుతామని పేర్కొన్నారు.
కడతారు కడతారు.